అభిమానులు ఎప్పుడెప్పుడు అని ఎదురుచూస్తున్న క్షణాలు రానే వచ్చేశాయి. ఎన్టీఆర్ సోలో హీరోగా బాక్సాఫీస్ దేవర అవుతానంటూ మన ముందుకు వచ్చేశాడు. ఇక ఈ నేపథ్యంలోనే అభిమానుల ఆరేళ్ల ఎదురుచూపులకు దేవర సమాధానం చెప్పిందనే చెప్పాలి. ఇక కొరటాల శివ దర్శకత్వం వహించిన దేవర సినిమాలో ఎన్టీఆర్కు జోడీగా జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించింది. సైఫ్ అలీ ఖాన్, శ్రీకాంత్ ముఖ్య పాత్రలు పోషించారు. కళ్యాణ్ రామ్, సుధాకర్ మిక్కిలినేని సంయుక్తంగా ఈ యొక్క మూవీని యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించడం జరిగింది. ఇక ప్రపంచవ్యాప్తంగా శుక్రవారం నాడు ఈ యొక్క మూవీ విడుదలైంది. మూవీ విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరులో వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచ్లు జరిగే స్టేడియంలపై బాంబు దాడి ప్లాన్ చేస్తాడు యతి అనే గ్యాంగ్స్టర్. దాంతో శివం తన టీంతో కలిసి యతి కోసం వెతుకుతూ ఆంధ్ర తమిళనాడు బార్డర్లోని రత్నగిరి వెళ్తాడు. అక్కడ యతి కోసం వెతుకుతుంటే ముందు మీరు దేవర గురించి తెలుసుకోవాలంటూ సింగప్ప అంటాడు. పన్నెండేళ్ల క్రితం ఆ ప్రాంతంలో భయమంటే ఏంటో చూపిన దేవర గురించి చెప్పడం మొదలు పెడతాడు. దేవర మామూలోడు కాదు, చిన్నప్పటి నుండే సొరచేపను చంపి ఒడ్డుకు తెచ్చాడు. ఇక తన వాళ్ళ రాయప్ప, బైరా, కుంజ, కోరతో కలిసి సముద్రంపై వేటకు వెళ్తాడు. అయితే జీవితం ఎక్కువ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు ఉంటుంది. అయితే ఈ క్రమంలో వారికి మరుగ పరిచయం అయ్యి భారీ డబ్బు ఆశ పెట్టి ఓ పని చేస్తాడు. సముద్రంలో వెళ్ళే పెద్ద పెద్ద షిప్స్ నుంచి అధికారుల కళ్ళగప్పి సరుకును దొంగలించడం వీళ్లకు మురుగ ఇచ్చే ఆఫర్. ఇక అయితే దేవర ఓసారి ఓ దొంగతనం చేస్తున్న సమయంలో మనసు మార్చుకుంటాడు. ఇక దొంగతనం చేయకూడదని నిర్ణయించుకుంటాడు. తన వాళ్లకు కూడా చెప్తాడు. మురుగ ఇచ్చే పని కోసం సముద్రం పైకి వెళ్ళకూడదని దేవర ఆకాంక్షలు విధిస్తాడు. కానీ వాళ్ళు వినరు. అప్పుడు ఆయన వినని వారిని భయపెడతాడు. ఎంతలా అంటే ఆ భయం దెబ్బకు వాళ్ళు మళ్ళీ సముద్రంలోకి వెళ్ళాలంటేనే భయపడేలా. అయితే ఇదంతా నచ్చని దేవరను మట్టు పెట్టడానికి బైరా ఓ ప్లాన్ చేస్తాడు. ఆ ప్లేన్ ఆ ప్లాన్ ఏంటంటే దేవర తన వాళ్ళను బయట భయపెట్టడానికి ఏం చేస్తాడు, ధైర్యవంతుడైన దేవర కొడుకు వర ఎందుకు భయస్థుడిగా మారారు, కథలో తంగం పాత్ర ఏంటి, చివరికి శివంగంకి యతి దొరికాడా లేదా అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన విడుదల రజిని తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు మూవీ చాలా బాగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ ఇంట్రడక్షన్ కానీ, అలాగే సాంగ్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, మరియు ముఖ్యంగా సముద్రంలో ఉన్న ఫైట్ సీన్స్ కానీ, మీ పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ విడుదల రజిని చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.